హలో అండి, నమస్కారము. I'm Doctor Neelima from CellHealth Clinic. ఈ రోజు నేను చెప్పబోయే టాపిక్ కాళ్ళల్లో పగుళ్ళు అనేటివి ఎందుకు వస్తాయి, ఏ కారణాల వల్ల వస్తాయి, దాని యొక్క లక్షణాలు అనేటివి ఎలా ఉంటాయి, అవి రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాము. కాళ్ళ పగుళ్ళు అనేటివి ఫర్ ఎగ్జాంపుల్ ఎలా చెప్పుకోవచ్చు అంటే, ఇప్పుడు ఎండాకాలంలో మనకి భూమి అనేది వాటర్ లేకపోవడం వలన ఎలా చీలిపోతుందో సేమ్ మనకి కాలి వెనకాల భాగంలో పాదాలలో ఇట్లా ఎక్కువగా చీలికలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. అసలు మనకి ఈ చీలికలు ఏర్పడడానికి గల కారణాలు ఏమిటి అంటే, అధిక పొడితత్వం, అంటే చర్మంలో తేమ శాతం కోల్పోయినప్పుడు ఈ పాదాలు అనేటివి పొడిబారిపోతాయి. దీని వలన మనకి చీలికలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. Second one, lack of moisturizing, అంటే కొన్ని క్రీమ్స్ కానీ ఆయిల్స్ కానీ ఉపయోగించకపోతే మనకి చర్మం అనేది కొంచెం పొడి బారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దీని వలన మనకి చీలికలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. కొందరికి ఒబేసిటీ పర్సన్స్ లో కూడా మనకి కాళ్ళల్లో పగుళ్ళు రావడం అనేది గమనిస్తూ ఉంటాం. ఒబేసిటీ పర్సన్స్ లో ఎందుకు వస్తాయి అంటే, ఎక్కువగా బరువు ఉండడం వలన మన పాదాల పైన ఒత్తిడి పడుతుంది. పాదాల పైన ఎప్పుడైతే ఒత్తిడి పడుతుందో అప్పుడు మనకి చీలికలు అనేటివి ఏర్పడుతూ ఉంటాయి. అదే విధంగా కొందరు హార్డ్ సర్ఫేస్ పైన చెప్పులు లేకుండా నడిచినప్పుడు కూడా మనకి కాళ్ళల్లో పగులు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. మనము పాదాలని అశుభ్రతగా పెట్టుకున్నప్పుడు కూడా మనకి కాళ్ళల్లో పగుళ్ళు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. కొందరికి వయసు పెరిగే కొద్ది కూడా కాళ్ళల్లో పగుళ్ళు రావడం అనేది గమనిస్తూ ఉంటాం. తక్కువ నీరు త్రాగడం వల్ల కూడా కొంతమంది వేసవి కాలంలో కానీ లేదా చలికాలంలో కానీ చాలా మంది తక్కువ నీరు తాగుతూ ఉంటారు. దాని వల్ల కూడా మనకి కాళ్ళల్లో పగులు రావడం అనేది ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. కొన్ని వైటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా మనకి కాళ్ళల్లో పగులు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. ఇంకొకటి అనారోగ్యకరమైన షూస్ ధరించడం వల్ల కూడా మనకి కాళ్ళల్లో పగులు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. ఇంకొందరు ఏమిటంటే ఎక్కువగా స్టాండింగ్ పొజిషన్ లో ఉండడం వలన కూడా మనకి పాదాల పైన ఒత్తిడి పడేది, కాళ్ళల్లో పగులు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. మనకి ఈ కాళ్ళ పగుళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి అంటే, చర్మం అనేది ఎక్కువగా పొడిబారిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా పొడిబారిపోయినప్పుడు కాళ్ళల్లోంచి రక్తం రావడం గానీ, పెయిన్ ఎక్కువగా ఉండడం గానీ, దాని దగ్గర ఇచ్చింగ్ ఉండడం గానీ, ఇట్లాంటి ఇబ్బంది, ఇరిటేషన్ గా ఫీల్ అవ్వడం గానీ, ఇట్లాంటి ఇబ్బందులు అనేటివి వస్తూ ఉంటాయి. అంటే నడవడానికి ఎక్కువగా కొంచెం అసౌకర్యకరంగా ఇబ్బంది ఫీల్ అవుతూ ఉంటారు. చర్మం అనేది కొంచెం గట్టిగా పడడం అనేది జరుగుతూ ఉంటుంది ఆ ఏరియాలో కాళ్ళ పగుళ్ళు ఉన్న చోట. మనం కాళ్ళల్లో పగుళ్ళు అనేటివి సాధారణంగా ఎవరిలో ఎక్కువగా గమనిస్తూ ఉంటామంటే, పొలంలో పని చేసుకున్న వాళ్ళలో గానీ, సిమెంట్ పని చేసే వాళ్ళలో గానీ, పార్క్ లో గార్డెనింగ్ పని చేసే వాళ్ళలో గానీ, ఇంట్లో పని మనుషుల్లో ఎక్కువగా గమనిస్తూ ఉంటాము. అదే విధంగా కొన్ని మెడికల్ కండిషన్స్ లో అంటే షుగర్ వల్ల గానీ, థైరాయిడ్ వల్ల గానీ, ఎగ్జిమా వల్ల గానీ, సోరియాసిస్ వల్ల, ఇలాంటి సమస్యల వల్ల మనకి చర్మం అనేది బలహీనతం అయిపోతుంది. దీనివల్ల కూడా మనకి కాళ్ళల్లో పగుళ్ళు రావడం అనేది గమనిస్తూ ఉంటాము. అసలు మనకి ఈ కాళ్ళ పగుళ్ళు వచ్చిన వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు ఒకసారి చూద్దాము. ఈ జాగ్రత్తలు మనం ఇంట్లోనే పాటించడం వలన మన కాళ్ళ పగుళ్ళు అనేటివి తగ్గుతాయి. ఫస్ట్ వన్, మనము కాళ్ళని శుభ్రతగా ఉంచుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఒక 4.5 కానీ లేదా 5 లీటర్స్ వాటర్ కన్జంప్షన్ తీసుకోవాలి. ఒకవేళ కిడ్నీ పేషెంట్స్ కానీ, ఒక క్రియాటినిన్ ఎక్కువ ఉన్న వాళ్ళు కానీ, లేదా బాడీలో ఏమైనా వాటర్ ఫార్మేషన్ అయిన వాళ్ళు, అంటే కాళ్ళల్లో నీరు చేరిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు కొంచెం వాటర్ తగ్గించి తీసుకోవాలి. మిగతా వాళ్ళంతా 4.5 వాటర్ తీసుకుంటే మంచిది. ఎవ్రీ 45 మినిట్స్కి ఒకసారి 300 ml చొప్పున అట్లా రోజులో 17 సార్లు తీసుకోవడం వలన మనకి కనీసం ఒక 4.5 to 5 litres వెళ్ళే అవకాశం ఉంటుంది. దీని వలన మనకి కాళ్ళల్లో పగుళ్ళు తగ్గే అవకాశము ఉంటుంది. పోషకాహారం ఉన్న ఫుడ్ ఎక్కువగా తీసుకోవాలి. అంటే vitamin A, vitamin E, omega 3 fatty acids ఉన్న రిచ్ ఫుడ్స్ అనేటివి ఎక్కువగా తీసుకోవాలి. వీటి వల్ల మన కాళ్ళల్లో పగుళ్ళు అనేటివి బాగా తగ్గుతాయి. అదే విధంగా శీతాకాలంలో కానీ వేసవి కాలంలో కానీ మనము కొంచెం మాయిశ్చరైజర్ అనేది రాస్తూ ఉండాలి. అంటే మాయిశ్చరైజర్ బదులు న్యాచురల్ గా మనము అలోవెరా కానీ లేదా కోకోనట్ ఆయిల్ అనేది ఆ మిశ్రమాన్ని కొంచెం పాదాల పైన రాసి స్లోగా మసాజ్ చేసుకుంటూ ఉండాలి. ఇది చర్మాన్ని మృదువుగా ఉంచి మరియు మన కాళ్ళ పగుల్ని తగ్గే అవకాశం అనేది ఎక్కువ శాతం అనేది ఉంటుంది. అదే విధంగా మనము ఒక 5-6 మగ్గులు కొంచెం గోరువెచ్చని నీళ్లు తీసుకొని ఒక బకెట్ లో వేసి ఎప్సమ్ సాల్ట్ అనేది మనం దాంతో కొంచెం వేసి 10 నుంచి 15 నిమిషాల వరకు పాదాలను ఆ వాటర్ లో మనము ముంచి ఉంచాలి. దీని వలన మన చర్మం అనేది బాగా మృదువుగా ఉండిపోతుంది. ఈ చర్మం అయితే ఎప్పుడు మృదువుగా ఉంటుందో మనకి కాళ్ళల్లో పగులు తగ్గే అవకాశం ఉంటుంది, ప్లస్ రాకుండా కూడా ఉంటుంది. అదే విధంగా హనీలో కొంచెం కర్డ్ అనేది యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని మనము ఎక్కడైతే మనకి పాదాలు పగిలి ఉంటాయో ఆ ప్రాంతంలో 20 నుంచి 30 నిమిషాల వరకు దీన్ని అట్లనే ఉంచి ఉండడం వలన మనకి చర్మాన్ని మృదువుగా ఉంచుతుంది. మరియు హనీలో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఉంటాయి కాబట్టి ఇది మనకి రక్షణగా బాగా వర్క్ అవుతుంది. అదేవిధంగా ఆయిల్ అనేది అంటే ఆలివ్ ఆయిల్ కానీ గీ కానీ కొంచెం వేడి చేసి ఎక్కడైతే పగుళ్ళున్న ప్రాంతంలో దాని దగ్గర అప్లై చేసి స్లోగా మసాజ్ చేస్తూ ఉండాలి. దీని వలన మనకి కాళ్ళలో పగుళ్ళు రాకుండా ఉంటాయి. అదే విధంగా మనము ఆలివ్ ఆయిల్లో కొంచెము షుగర్ అనేది యాడ్ చేసి దాన్ని బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని మనము పగుళ్ళున్న చోట రాసి దాన్ని బాగా మర్దన చేస్తూ ఉండాలి. దాని వలన మనకి కాళ్ళల్లో పగులు రాకుండా కూడా ఉంటాయి. సరైన స్లిప్పర్స్ అయితే ధరించుకోవాలి. మరియు మనము నిలబడే సమయం అనేది ఎక్కువగా తగ్గించాలి. 1 అవర్ మనం ఒకవేళ సిట్టింగ్ లో కానీ స్టాండింగ్ లో కానీ ఉన్నా కొంచెం దానికి బాడీ మూమెంట్ అయితే ఇవ్వాలి. అంటే నిలబడే సమయం అయితే తగ్గించాలి. వారానికి ఒకసారి పెడిక్యూర్ చేయించుకోవడం అనేది మంచిది. సో నేను చెప్పింది విన్నారు కదా. ఈ విధానము మీరు ఇంట్లోనే ఫాలో అవ్వడం వలన ఈ కాళ్ళ పగుళ్ళని మనం ఇంట్లోనే ఉపశమనం చేసుకోవచ్చు. Thank you.